పితామహ పత్రిజీ 27/12/2020 తేదీన వ్రాతపూర్వకంగా ఇచ్చిన ఇంగ్లీష్ మెసేజ్కి తెలుగు అనువాదం. కర్తాల్ హార్వాల్ డబ్ల్యూ పర్సివాల్ రచించిన థింకింగ్ అండ్ డెస్టినీ అన్న పుస్తకం నుండి కొన్ని రచనలు. అంతర్ అవబోధ స్వరూప జ్ఞానము, జ్ఞానపరమైన విధి. మానవుడు పొందిన జ్ఞానం ఆ జీవితకాలంలో మాత్రమే అందుబాటులో ఉంటుంది. కొంత భాగం మినహా అవగాహన చేసుకున్న జ్ఞానం యొక్క సారాంశము శరీరంలోని కర్తలోని పొందుపరచబడుతుంది. ఆ రకంగా అనేక మానవ జన్మలలో కర్తగా పొందిన జ్ఞానం ప్రస్తుత జన్మలో మానవునికి తరచుగా ఉపయోగపడుతుంది. క్లిష్ట పరిస్థితుల్లో మరియు సాధారణ వృత్తి వ్యాపారాలలో కూడా మరుగున ఉన్న ఈ జ్ఞానం తనకి ఉపకరిస్తుందని మానవుడు తెలుసుకుంటాడు. నైతికతకు సంబంధించిన ప్రశ్నలకు మరుగున ఉన్న ఈ జ్ఞానధర్మం మరియు మనస్సాక్షి రూపంలో వెల్లడి అవుతుంది. ఈ జ్ఞానం మనిషిని బాధ్యతాయుతంగా తయారు చేస్తుంది. ఇది అతని జ్ఞాన సంబంధమైన విధి మరియు ఇదే భౌతిక విధికి దారితీస్తుంది. ఎక్కువ తక్కువలు ఉన్నప్పటికీ త్రితత్వ నేనులోని జ్ఞాని యొక్క స్వరూప జ్ఞానము ఎల్లప్పుడూ నిశ్చయంగా ఉంటుంది మరియు అందులో ఎటువంటి సందేహానికి తావు ఉండదు. ఇది ఆలోచనకు తావు ఇవ్వదు. ఎందుచేతనంటే ఆలోచన దాని సంపూర్ణతను అది కనుగొన్నది. జ్ఞాని యొక్క స్వరూప జ్ఞానము కర్తకు అంతర్ అవబోధగా కూడా రావచ్చు. అంతరిక్ష అవబోధ అనేది కర్తకు సంబంధించి ఉన్న ఒక విషయానికి సంబంధించిన ఖచ్చితమైన మరియు నిర్దిష్ట జ్ఞానము. అంతర్ అవబోధ అనేది ఆలోచనాపరుడి ద్వారా వస్తుంది మరియు మానవులకు సంబంధించిన సమాచారము మరియు ఉన్నతమైన అవగాహనను కలుగజేస్తుంది. అవగాహన అనేది ప్రత్యక్ష అవగాహన మరియు ఇది జ్ఞాని యొక్క స్వరూప జ్ఞానం నుండి వచ్చినందుకు వాదనకు ఆస్కారం ఉండదు. అంతర్ అవబోధ అనేది భావన కాదు, స్వభావం కాదు, పక్షపాత వైఖరి లేదా ప్రాధాన్యత కాదు. అది నిష్పాక్షికంగా ఉంటుంది. అలాగే ఇది ప్రతి ఒక్కరికి కలుగదు మరియు ఎవరైతే దీనిని వినగలుగుతారో వారు సర్వసాధారణంగా దీనిని ప్రస్తావించరు. శరీరంలోని చేతనత్వానికి సంబంధించిన జ్ఞానము సహజ అవబోధగా లేదా మనస్సాక్షిగా కాకుండా కొందరికి ఊహించని విధంగా కూడా వస్తుంది. అది ఒక ప్రణాళికను సాధించడంలో విశ్వాసంతో కూడి ఒక సహాయకారిగా కూడా వస్తుంది. ఇది మానవుని జ్ఞానపరమైన విధి. ఈ సహాయాన్ని ఏ ప్రయోజనం కోసమైతే ఉపయోగిస్తారో వారు ఆ జ్ఞాని యొక్క స్వరూప జ్ఞానంతో సంపర్కంలో ఉండేందుకు ఒక మాధ్యమంగా తలుపులు తెరవవచ్చు.
లేదా మూసివేయవచ్చు. ఆ ప్రయోజనము ఇతరులకు కాకుండా కేవలం తనకి మాత్రమే పరిమితం అనుకున్నప్పుడు ఆ మాధ్యమాన్ని తనకు తానుగా మూసివేసుకుంటాడు. ఒకవేళ అతను ఈ ప్రయోజనాలను ఇతరులతో పంచుకోవడానికి సిద్ధంగా ఉంటే గనక తనని తాను సంసిద్ధం చేసుకోవటమే కాకుండా ఆ మాధ్యమాన్ని మరింతగా అభివృద్ధి పరుచుకుంటాడు. ఈ అంతర్శక్తి గురించి మరింత స్పష్టత కలిగినప్పుడు ఇది ఆలోచనకు దారితీస్తుంది. ఆ కారణంగా మూలానికి అనుగుణంగా మార్గం తెరుచుకుంటుంది. ఈ సాధన మరియు క్రమశిక్షణ ద్వారా మూలానికి మార్గం తెరుచుకుంటుంది. బంధం లేకుండా ఆలోచించటం నేర్చుకునేంత వరకు ఇది కొనసాగుతుంది. ఇది జరిగినప్పుడు ఆలోచనలను పుట్టించకుండా ఉండడం సాధ్యపడుతుంది. మేధస్సు త్రితత్వ నేనుకు కొంత కాంతినివ్వటం జరుగుతుంది. తద్వారా కర్త తనని తాను సంస్కరించుకొని స్వరూప జ్ఞానాన్ని పొందటానికి అవసరమైన అనుభవాలను పొందుతాడు. మనిషికి అందిన కాంతిని అతడు ఉపయోగించే విధానాన్ని అనుసరించి కొన్నిసార్లు మేధస్సు మరింత కాంతిని ఇవ్వటం జరుగుతుంది. మరికొన్నిసార్లు కాంతిని వెనుకకు తీసుకోవటం కూడా జరుగుతుంది. మనిషి తన శరీరంలోని చేతనారూపం యొక్క జ్ఞానం పొందే కొద్దీ అతనికి మరింత కాంతి అందటం జరుగుతుంది. శ్రీ సుభాష్ పత్రిజీ గారు, thank you. అనువాదం Anuradha madam, Vizag. Thank you, thank you.